నమస్కారం అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మా అత్తకు వంట చేసి పెట్టినానండి ఇవ్వాలండి మా అత్తకు. అత్త వంట చేసినాను అత్త నీకోసము.
ఏమి? ఏం వంట చేసినావు?
అత్త చేసి ఇస్తానత్త, తినత్త.
నా మనమరాలు ఆల్రెడీ చెప్పింది.
యాష్కా మీ నాయనమ్మకు వంట చేసినాను కదా.
చెప్పమా. తెస్తాను తెస్తాను, నీ వంట నేను తెస్తాను ఉండు. ఇదిగో అదే ఆ స్పెషల్ ఐటమ్.
అయ్యమ్మా,
అత్త అంత సౌండ్ చేస్తాను అత్త, విరిగిపోతాయి అత్త అవి.
అయ్యో అయ్యో, అంటే ఇరిగిపోకూడదు. దీన్ని ఇట్లే చూస్తా ఉందినా?
అత్త సౌండ్ చేస్తాను అత్త. అయ్యో అయ్యో అంత సౌండ్ చేస్తావు అత్త.
అయ్యో ఏమవుతుంది చేచే?
అత్త పళ్ళు ఊసిపోతాయి అత్త.
ఎట్లా తినాలో పోనీ నువ్వన్నా చెప్పమ్మా, ఎట్లా తింటారు?
అత్త సౌండ్ లేకుండా తినాలత్త.
అదే ఎట్లా నువ్వు ఎట్లా తింటావు?
అత్త నేనైతే సౌండ్ లేకుండా వాటర్లో అద్దుకొని తింటాను అత్త.
ఇవి దాంట్లోకైనా పెట్టిండేదే.
అత్త
ఇవి ఏమేమి చేసినావు?
అత్త అప్పడాలు అత్త అవి.
అదే అప్పడాలని తెలుసులే, భలే కష్టపడి ఏమో ఇంత గుండుగా దిక్కి కష్టపడి చాలా కష్టపడినావు, ఎట్లా చేసినావు?
అత్త మైదాతో చేసినాను అత్త.
మేము మైదాతో చేసిందంటే డూప్ చేస్తుంది.
డూప్ ఎస్.
డూప్ చేసి కవర్లోటివి గోలిచ్చి చెప్తాను. ఏయ్ కవర్లోటివి కదా ఇవి.
లేదత్త మైదాతో నేనే చేసినానత్త.
అమ్మా అమ్మా,
అయితే మాకేందో ఉన్నట్టే ఈరోజు.
ఈరోజు మా రోజు అప్పలాలని తిందాం అనుకుంటున్నాం మేము.
అత్త లేదు లేత బాగున్నాయి తినుతా.
ఓయమ్మ స్వామి, నువ్వు మైదాతో ఏదో అప్పలాలు ఏమో తిందాం అనుకుంటే నువ్వు ఐదు మైదాతో చేసినానంటాను స్వామి, నాకు భయం అవుతుంది.
అత్త తినత్త.
ఓయమ్మ, ఈ నీళ్ళు అద్దుకొని నా చేత కదా స్వామి, నేను ఇట్లన్నా
అమ్మ చెప్పిండే ట్రిక్ యూజ్ చేయనానమ్మా.
అత్త ఎంత సౌండ్ చేయొద్దుతా, అంత సౌండ్ చేయొద్దుతా.
సౌండ్ చేసుకోకుండా అప్పలు పెట్టుకుంటారా?
తిను, అమ్మ చేసిండే ట్రిక్ బాగుంది, తిను.
కాదు కాదు, అప్పలము ఇంకొకటి ఇట్లా నీళ్ళు అద్దుకోవాలా. చూడండి మీరు ఇట్లా నీళ్ళలోకి అద్దుకొని నానబెట్టుకొని బాగుంది. నీళ్ళు తాగే పని కూడా లేదు కదా. కాదు, ఎవరన్నా అప్పలాలు కరువు కరువు మన నములుకొని తింటారు, నీళ్ళలోకి అద్దుకుందిమంటావా?
అత్త.
అయ్యా ఏమి అట్లా వెళ్ళిపోతాను, నువ్వు భయపడే, నువ్వు తిను పట్టు పట్టు.
నాకు పెడతావంటే నేను ఆడ నుంచి పరిగెత్తుకొని ఇటుకు వచ్చిండేది.
ఏయ్ మీ అమ్మ అంతగా ప్రేమగా చేసింది మీరన్నా తినండిరా.
నాకు ఆ ప్రేమ వద్దు.
ఏ ప్లీజ్ ఏ
మా అమ్మ ఏ ప్రేమ పెట్టినా ఉంటాను కానీ వంట ప్రేమ మాత్రం నాకు వద్దే వద్దు.
చూడు పాప.